Welcome to Rachha Media. కూటమి ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు అయితే అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో మొన్న జరిగిన ఎన్నికల్లో ఎలక్షన్ సురేష్ గారు, ప్రజలు ఎప్పుడు కూడా ఉచితాలు ఎప్పుడు కూడా ప్రజలు అడగట్లా. ప్రజలు అడగనప్పుడు ఏవైతే ఉన్నాయో పార్టీలన్నీ కూడా మీకు ఇది ఇస్తాం అది ఇస్తాం కూడా వీళ్ళంతా కూడా ప్రజల్ని ప్రలోభాలు అసలు ఇవ్వలేనప్పుడు ప్రలోభాలు పెట్టడం కరెక్ట్ అంటారా సురేష్ గారు చెప్పండి.
దాంట్లో కూడా ఇస్తామని చెప్తున్నారు. మొత్తం అలా సూపర్ సిక్స్ పథకాలు 6 పథకాలు అయితే వారు ఇవ్వడం జరిగింది. అది కాక మరిన్ని ఇంకా మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగింది. ఆ ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో అధికారం చేజిక్కించుకున్న దగ్గర నుంచి కూడా బటన్ నొక్కే ప్రయత్నంలో భాగంగా అన్ని అమలు గమనించినంత కూడా ఎక్కువ శాతం అమలు జరిగింది. నేపథ్యంలో బడ్జెట్ అయితే 2024కి ఖాళీ అయిపోయింది చెప్పచ్చు. దీన్ని ప్రస్తుతం ఈ బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్ మొత్తం మీద ఆ ప్రజెంట్ పన్నులు కావచ్చు, ఇతరత్ర ఆదాయం సమకూరుతున్నాక మేము కూడా చేస్తామని చెప్తా ఉన్నాం. ఇప్పటికీ దాదాపు మూడో భేటీ జరిగింది. ఈ రోజుతో ఖచ్చితంగా సంబంధించి భేటీ మూడో భేటీలో కొన్ని కార్యక్రమాలు అయితే కూడా ఈ సూపర్ సిక్స్ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయి, మహిళా మండలికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా మిగిలినటువంటి ఎవరైతే పేదవాళ్ళు కావచ్చు, అదేవిధంగా మిగిలినటువంటి ఇతరత్ర ఆరోగ్యానికి సంబంధించిన వారి ప్రస్తావన కూడా చేశారు. అందులో భాగంగానే కూడా ఏదైతే ఈ తల్లికి కార్యక్రమం తీసుకున్నట్లయితే వచ్చే డిసెంబర్ మార్చి నెలలో స్కూల్ జూన్ జూలై నెలలో స్కూల్ ఏర్పాటు చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ ప్రస్తావన కూడా ఈ మధ్యలో సంఘంలో కూడా
సరే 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 రాంప్రసాద్ చౌదరి గారు, రాంప్రసాద్ చౌదరి గారు,
ప్రభుత్వం మీద
రామప్రసాద్ చౌదరి గారు, ఇప్పటి వరకు అయితే దీపావళికి అయితే ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే కూటమి ప్రభుత్వం అయితే చేసింది. అయితే ఈ రోజు అసెంబ్లీ సమావేశాల్లో కూడా వచ్చే విద్యా సంవత్సరం నాటికి తల్లికి వందనం కూడా ఇస్తా ఉంది. అయితే ఉచిత బస్సు, అదే మహిళలకు ఎవరైతే ఉన్నారో ఉచిత బస్సు ప్రయాణం ఇప్పుడు ప్రతి విద్యార్థికి 20 లక్షల మంది విద్యార్థులకి అందరూ కూడా చేయూతను ఎప్పుడు ఇస్తారు, లేదా 3,000 రూపాయలు భృతి ఎప్పుడు ఇస్తారు? అలాగే ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయల ఆర్థిక సహాయం చెప్పారు, అది ఎప్పుడు ఇస్తారు? ఎప్పుడు ఎప్పుడు జరుగుతుంది అంటారు ఇవన్నీ కూడా? రామప్రసాద్ చౌదరి గారు.
అన్ని కూడా త్వరలో జరుగుతాయి. కార్యాచరణలో చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి నేతలు కానీ గాలి చెప్పి మాటలు కాదు, ప్రాక్టికల్ గా అన్ని కూడా అమలు చేసే కార్యక్రమాలు వాళ్ళు ఉన్నారు. ఇప్పటికే ముందుకు చేసుకుంటే వెళ్తాం. మనం కూడా చూస్తున్నాం. వైఎస్ఆర్ ప్రభుత్వం ఏ కాదు సంవత్సరం దాటిపోయిన తర్వాత కూడా కొన్ని కార్యక్రమాలు చేయకపోతే అలా కాదు. ఈ మాట తెలుగుదేశం పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీ అన్ని కూడా జరుగుతాయి. ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రజలు కూడా విశ్వాసంతో ఉన్నారండి. ఏదైతే కూటమి పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ అన్నమాట పోషించుకుంటారని విశ్వాసంతో ఉన్నారు. కేవలం ఏంటంటే ఆ ఏదైతే గాలి మీడియా జగన్ పార్టీకి సంబంధించిన మీడియా వాళ్ళు కొంతమంది ఏదైతే అది పథకాలు అమలవుతుందన్నారు కానీ వాస్తవంగా ప్రజలు చాలా ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పట్ల విశ్వాసంతో ఉన్నారు. అన్ని పథకాలు అమలు చేయాలంటే కూటమి ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. ఇవాళ మనం మీరు ఇళ్ల స్థలాల గురించి ఇవాళ మా మంత్రివర్గ సమావేశంలో పెట్టారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు వెళ్ళి అక్కడ ఇళ్ల స్థలాలకు సంబంధించి అన్ని కూడా చూడమని. మన జగన్మోహన్ ప్రభుత్వం కూడా ఇళ్ల స్థలాలు ఎక్కడ ఇచ్చిందండి? ఎక్కడ ఇచ్చిందండి? రోడ్డు మార్జిన్లో ప్రభుత్వ భాగం కోసం కొంత దోషుడు. అది ఇళ్ల స్థలాలకు పోతే ఇవాళ రోడ్డు మార్జిన్ ఇల్లు కట్టేశారు. ఈ ఇల్లు రోడ్డుని ఎక్స్టెండ్ చేయాలనుకుంటుంది ప్రజల అవసరాలు నిమిత్తం. అప్పుడు ఇల్లు పడగొట్టేస్తే ఆ లబ్ధిదారుల పరిస్థితి ఏంటి? అన్ని వాస్తవాలు ఏంటంటే ఇవాళ జగన్ తెలుగుదేశం ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తుంది. కొంత జాగ్రత్త జరిగినప్పుడు కూడా రానున్న రోజులు అన్ని కూడా ఫుల్ఫిల్ చేస్తారు. ఇవాళ 3,000 పెన్షన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ 1000 రూపాయలు పెన్షన్ 5 సంవత్సరాలు 250, 250, 250 పెంచుకుంటూ వెళ్తే ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుసటి నెల నుంచి ఇవాళ 4,000 రూపాయలు పెన్షన్ చేసింది. అదేవిధంగా 3 గ్యాస్ కూడా మనకి ఎటువంటి ప్రారంభించింది. అదే అమ్మాయి కూడా ప్రారంభించి అన్ని కార్యక్రమాలు జరుగుతాయండి. ఇవాళ మన ఏదైతే మనం తల్లి వాతావరణ కార్యక్రమం దాన్ని కూడా వచ్చే విద్యా సంవత్సరంలో నిధులు ఇస్తామని చెప్పి ఇప్పుడే మంత్రివర్గ సమావేశంలో అందరూ కూడా మంత్రివర్గం తీర్మానించింది. అది కాబట్టి ప్రజలు విశ్వాసంగా ఉన్నారు. ఎవరు ఆలోచన పడక్కర్లేదు. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అన్నమాటలన్నీ కూడా పోషించుకుంటారని మేము పూర్తిగా విశ్వాసంతో ఉన్నాం.
అయితే చౌదరి గారు, మీరేమో మీ కూటమి ప్రభుత్వం మీద ప్రజల విశ్వాసంతో అంటున్నారు, మాజీ మంత్రులు ఉంటారు.
ఇప్పుడు వాళ్ళు భ్రమలో ఉన్నారంటే కూటమి ప్రభుత్వానికి ఇవాళ అసలు మెజారిటీ 2 లక్షల మంది అంటే వాళ్ళు ఒక శాసనం చెప్పిన పాపానికి, ఒక శాసన పాపానికి మన రాష్ట్రంలో గతం ఇంకా కూడా పరిస్థితి తీసుకొచ్చిందండి. ఇవాళ కూడా గాలి పెట్టుకుంటే వేళ చంద్రబాబు నాయుడు బాగా సీనియర్ కాబట్టి ఎలా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. పక్కన ఆర్థిక పరిస్థితులు చక్కబెట్టుకుంటున్నారు, పక్కన సంక్షేమ కార్యక్రమాలు ముందు ఎలా సమీకరించుకోవాలి, ఎలా కార్యక్రమాలు చేయాలని ఆలోచనతో వాళ్ళు ఉంటే ఇవాళ కేవలం వైఎస్ఆర్ పార్టీ ఒకరిద్దరు ఆంధ్ర అయిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు, రోజా లాంటి వాడు, రాంబాబు లాంటి వాడు, నలుగురు ఇద్దరు కాకుండా తప్పి మిగిలిన అందరూ కూడా కూటమి ప్రభుత్వం ప్రజారోగ్యంతో పరిపాలన
అంటే నలుగురు ఐదుగురు అంటారు, నలుగురు ఐదుగురు కూడా ఒకప్పుడు మంత్రులుగా చేశారు, వాళ్ళంతా మీకు లెక్కలకు లేరంటారా? ఇటు రోజా కావచ్చు, అంబటి కావచ్చు, వీళ్ళంతా మాట్లాడుతున్నారు, ఏమి కాదంటారు, వాళ్ళ లెక్కలో లేరంటారా? మాజీ మంత్రులే కదా వాళ్ళు కూడా.
నలుగురు ఐదుగురు వాళ్ళే తప్పించి ఇవాళ పశ్చిమ గోదావరి జిల్లాలో ఏంటంటే చక్రవర్తి నాయకులు ఉన్నారు. అందరూ కూడా ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఇవాళ రంగరాజు గారు ఆయన సైలెంట్ అయిపోయారు, ఆనాడు గారు రాజీనామా చేశారు. ఇవాళ అందరూ మన ఒకరు కాదు. ఎవరైతే మన మేవాడ శ్రీనివాస్ గారు ఇలా మనం చూసుకుంటామంటే ఇప్పుడు తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కానీ దూరం తెరిస్తే ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది అసలు మన నామమాత్రం కూడా లేకుండా పోయే పరిస్థితి ఉందండి. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులు జగన్ పరిపాలన చూసారు, వాళ్ళు కూడా చూసినప్పుడు వాళ్ళు ఏం చెప్పింది వాళ్ళ ప్రజాప్రతినిధులు విలువ లేదు, ఎవరికి లేదు. సర్పంచ్ ఉచ్చవేతనాలు, ఎంపీటీసీ ఉచ్చవేతనాలు, ఎంపీపీ ఎంపీటీసీ అందరినీ ఉచ్చవేతనాలు తయారు చేసి కేవలం నలుగురు చేతుల్లోనే అధికారంలో పెట్టుకుని వాళ్ళు అనిపించడం వల్ల ఇవాళ వైసీపీ 175, 175 ఏదైనా చేస్తున్నారని చెప్పి ప్రజాప్రతినిధులు వ్యక్తి 151 సీట్లకి ఉన్న వ్యక్తి వాళ్ళ 11 సీట్లు పడిపోయారంటే ఆయన పరిపాలన ఏంటో ఆయన నాయకత్వం ప్రజలందరూ తెలిసి, ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ నాయకత్వం తెలిసింది. తప్పకుండా 2024 ఎలక్షన్లు పనిచేస్తారు కానీ మేము రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్లు జరిగినా ఏ ఎలక్షన్ జరిగినా సరే నాకు తెలిసి అయితే వైఎస్ఆర్ పార్టీకి అభ్యర్థులు కూడా పరిస్థితి అయితే వస్తుందండి.
అయితే సురేష్ గారు, ఇప్పటికే సూపర్ సిక్స్ అని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే ఒకటి గ్యాస్ సిలిండర్లు తప్ప వేరేది ఏం చేయలేదు. ఈరోజు అసెంబ్లీ సమావేశాలు అయితే తల్లికి వందనం ఉన్నారు. అసలు ఎంతకాలం పడుతుంది అంటారు? ఒక 1 ఇయర్లోనే ఎంత కూడా ఇంప్లిమెంట్ చేస్తారంటారా? వీళ్ళ బడ్జెట్ అంతా ఇదంతా ఏమన్నా అర్థమవుతుందంటారా? లేక ఏమన్నా చేయలేక చేతులు ఎత్తేస్తారంటారా సురేష్ గారు?
అదే ప్రభుత్వానికి సంబంధించి అయితే ఒకటి ప్రారంభించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 నుంచి 2024 వరకు ఏదైతే పూర్తి స్థాయిలో అభివృద్ధి అనేది లేకపోతే ఏదైతే ప్రజలకు సంక్షేమ ఫలాల విషయంలో ప్రాథమిక అని చెప్పేసి అన్ని కూడా ఈ అన్నవారు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, అన్ని విషయాలు కూడా పెద్ద ఎత్తున ఎన్ఆర్జీసీ సంబంధించిన కావచ్చు, కావచ్చు, మిగిలిన ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మొత్తం అన్ని నిధులను కూడా ఈరోజు తరలించేశారు. తరలించేసి ప్రాథమిక కార్యక్రమాలు ఏర్పాటు చేసిన ప్రజలు పూర్తి స్థాయిలో సమస్యలు జరిగిపోయినాయని జరిగిన నేపథ్యంలో మిగిలిన అన్ని విషయాలు కూడా ఒక స్ట్రాటజీ లేకుండా కేంద్రం పోలవరం ఎన్ఆర్జీ స్కీమ్ పెట్టేస్తారు. అదే మిగిలినటువంటి ఏదైతే కేంద్రం నుంచి వచ్చారు కాబట్టి మిగిలిన విషయాలు కూడా వీళ్ళు ఇంకా వచ్చిన అమౌంట్ కూడా వీళ్ళ రాష్ట్ర పథకాలు ఏవైతే పథకాలు గత వాళ్ళు వచ్చినటువంటి ప్రభుత్వం సమయంలో ఇక్కడ అమలు కోసం వీళ్ళు స్వతంత్ర వచ్చిన ఏదైతే జగన్మోహన్ ప్రభుత్వం మొత్తం పూర్తి స్థాయిలో అమలు కానీ పథకాలు ఇచ్చేందుకు కూడా ప్రజల్లో విశ్వాసం ఉన్నా కూడా ఎందుకు జగన్మోహన్ వ్యతిరేకత కావచ్చు, ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు కావచ్చు, ప్రజలు పూర్తి స్థాయిలో వ్యతిరేకించి మొత్తం కూడా మొత్తం మీద దాదాపు 4 సంవత్సరాలు వచ్చి ఇప్పుడు ప్రస్తుతం మన దీపావళికి మహిళా గ్యాస్ స్టార్ట్ చేయడం జరిగింది. అయ్యే కార్యక్రమం పూర్తి స్థాయిలో అమలు చెప్పలేని పరిస్థితి. కనీసం సగానికి పైగా అదేవిధంగా
అయితే రాంప్రసాద్ చౌదరి గారు చివరిగా, రాంప్రసాద్ చౌదరి గారు చివరిగా మొన్న జరిగిన అదే పాత గవర్నమెంట్ అయితే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అయితే వాలంటరీ వ్యవస్థ ద్వారా ఎవరైతే పథకాలు అర్హులో వాళ్ళందరికీ కూడా పథకాలు ఇచ్చేసేవారు.
వాళ్ళందరికీ కూడా పథకాలు ఇచ్చేసేవారు.
అలాగే ఇప్పుడు చంద్రబాబు గవర్నమెంట్ లో పథకాలు రావు, కొర్రెలు పెడతారని ప్రతిపక్షాలు అయితే ఆరోపిస్తున్నాయి.
అలాగే ఇప్పుడు చంద్రబాబు గవర్నమెంట్ లో
మీరు కొర్రెలు పెడతారా, అందరికీ కూడా అర్హులందరికీ కూడా పథకాలన్నీ కూడా ఇస్తారంటారు?
అర్హులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఎవరైతే ప్రభుత్వ పథకాలు అర్హులు అందరూ కూడా అమలు ఉన్నాయండి. మొన్న మనం వాస్తవంగా మీడియా ముందు చెప్పలేదు అంటే మన జగన్ ప్రభుత్వం నేను కూడా అప్పటికి ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీలో కేంద్రంలో ఉండడం వల్ల మా గ్రామాల్లో కానీ మా సమీప గ్రామంలో మండలంలో జిల్లాలో ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం పార్టీ సానుభూతిదారులు ఎవరు కూడా ప్రభుత్వ పథకాలు రాకుండా అడ్డుకున్నారు. ఇది వాస్తవం. మేము కావాలని సిద్ధంగా ఉన్నాం. ఇవాళ 5 సంవత్సరాలు కూడా సచివాలయాల దగ్గర కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ సానుభూతి
అంటే వాళ్ళు అడిగే ప్రధాన సమస్య ఏంటంటే అప్పట్లో తెలుగుదేశం పార్టీ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకే పథకాలు ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఇవ్వలేదని ఆరోపిస్తున్నారు.
ప్రధాన సమస్య ఏంటంటే అప్పట్లో తెలుగుదేశం పార్టీ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకే పథకాలు ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఆరోపిస్తున్నారు.
గతంలో తెలుగుదేశం హయాంలో ఉండగా కార్యకర్తలకు తప్ప మిగతా వారికి పథకాలు రాలేదు అనేది ప్రధాన ఆరోపణ వాళ్ళు.
గతంలో తెలుగుదేశం హయాంలో ఉండగా కార్యకర్తలకు తప్ప మిగతా వారికి పథకాలు రాలేదు అనేది ప్రధాన ఆరోపణ.
100% ఆ పార్టీ కట్టుబడి ఉన్నామంటే, ఎందుకంటే మేము చూసాం జగనన్న కాలనీలో ఎంతో మందికి ఇళ్ళ పట్టాలు ఇచ్చారు. ఇళ్ళ పట్టాలు ఇచ్చిన వాళ్ళు వాళ్ళు చూసుకుంటే ఆ రోజున వైఎస్ఆర్ పార్టీకి ఎవరైతే నాయకులు వహించారు నాయకులు ఆ నాయకులు మనసంతా కూడా ప్రజలకు తప్పించండి. అర్హులైన వారికి ఎవరికి మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడైనా ఏ గ్రామమైనా మా పశ్చిమ గోదావరి రాష్ట్రంలో ఎన్ని గ్రామాలు కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీ అంటే చాలా 100% ఎవరైతే అర్హులున్నారో అందరికీ ఇవ్వడానికి ప్రణాళిక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తెలియజేస్తున్నారు. అర్హులకి మీ ప్రభుత్వ పథకాలన్నీ అందాలంటారు. ఆ దృష్టిలో మేము అందరూ కూడా చేస్తున్నాం. 100% రాజకీయ వివక్షత బాగా 160 165 సీట్లు మాకు ఇచ్చారంటే ప్రజలందరూ మాత్రమే ఉన్నారు. మాకు ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, అర్హులందరూ కూడా ప్రభుత్వ
అంటే చౌదరి గారు 164 సీట్లు మీకు ఇచ్చారు. అప్పట్లో వైఎస్ఆర్ కూడా 151 సీట్లు ఇచ్చారు రామప్రసాద్ చౌదరి గారు. ఇప్పుడు మీకు 164 ఇచ్చారు, అప్పుడు 151 ఇచ్చి పని చేయలేదని పక్కన పెట్టారు ప్రజలు.
అది 100% ఆ పరిస్థితి లేదండి. కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అండి. 100% మేము నమ్ముతున్నాం, ప్రజలు కూడా నమ్ముతున్నారు. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ సందర్భంగా ఆయన ఒక్కడే మాట్లాడితే ఇప్పుడు 6 నెలలు కొట్టగానే కూడా నడవలేదు, అదేవిధంగా పచ్చడి తెలియలేదు. అడుగులు పడుతున్నాయి. ఇవాళ చేసిన తప్పిదాలు నేను చెప్పాలంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవడం అంటే ఈ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడానికి పెడుతున్నారు. ఇప్పటికే ఒక కార్యక్రమం చేశారు, 6 నెలలు 5 సంవత్సరాలు అధికారంలో వచ్చినా రాకుండా అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పారు. అది 100% అవుతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని బాగా మంచి సహకరిస్తుంది కాబట్టి వారు పోలవరం ప్రాజెక్టు ఒక పక్కన షురూ, ఒక పక్కన అమరావతి రైతులకు సంబంధించిన అన్ని కూడా పనులు ప్రారంభమవుతున్నాయి. ఇవాళ స్థలాలు గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో ఎవరైనా ఒక ఇళ్ల స్థలాలు కట్టుకుంటే ఎక్కువ నిర్మాణం చేస్తామని చెప్పి ఒక్కసారి ఏదైతే మేము సూపర్ సిక్స్ అని మేము 6 ఎన్నికల ప్రకటన చేసాం, కానీ సూపర్ సిక్స్ కాదు, ఒకే వారంలో ఇవాళ మనకి మిగిలిన పెన్షన్ వస్తుంది, ఒకే వారంలో 6 కష్టపడుతున్నారు. ఆ సూపర్ సిక్స్ కానీ మేమైతే ప్రజలైతే విశ్వాసంలో ఉన్నారో ఆ సిక్స్ వచ్చినా సరే, ఆ సూపర్ సిక్స్ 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 వచ్చినా సరే ఎందుకంటే చంద్రబాబు నాయుడు సరిష్మాన్ నాయకుడు, ఆయన పరిపాలన ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు నాయకుడు, అదేవిధంగా బీజేపీ సహకారం ఈ రాష్ట్రంలో చాలా కాబట్టి సూపర్ సిక్స్ లో తెలుగుదేశం పార్టీ కూటమి మీ ఎంత 100% 6 6 చేతులతో అవసరం 6 చేతులకి ఆ ప్రణాళికలో ముఖ్యమంత్రి 100% జరుగుతుంది. ఇంకొకసారి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం రాకుండా చూడాలని ఒక చేతిలో ఈ ప్రజలు ఉన్నారు, ప్రభుత్వం కూడా పనిచేస్తున్నాయి. 100% ఏదైతే చెప్తున్నామంటే ఇవాళ ఈ Rachha Media సాక్ష్యం చెప్తున్నాం. అర్హులు ఎవరికి ఒక్కరిని కూడా మేము పక్కన పెట్టాం. ఇవాళ ఎవరైతే గతంలో 2024 అసెంబ్లీలో వైఎస్ఆర్ పార్టీ గొప్ప ఎవరైతే పనిచేశారో వాళ్ళ గ్రామాల్లో పట్టాల ఎవరి మీద కక్ష సాధింపు కాదు. మీరు అడగడం మీ ప్రభుత్వ పథకాలు పెట్టుకోమని చెప్తున్నాం, పెట్టుకుంటున్నారు. అందరూ కూడా పూర్తి విశ్వాసం తప్ప మేము అసలు ఎటువంటి ప్రభుత్వం కానీ ఎటువంటి ప్రజా వ్యతిరేకత లేదని తెలియజేస్తున్నాం.
సురేష్ గారు, ఈ ఉచిత పథకాల వల్ల ప్రజల మీద బాగా భారం పడుతుంది. ఈ ప్రజలు కూడా ఎవరైతే ఉచిత పథకాలు ఎవరైతే ఎక్కువ ఇస్తున్నారో వాళ్ళకే ఓటు కూడా ఇస్తున్నారు.
ఈ ప్రజలు కూడా ఎవరైతే ఉచిత పథకాలు ఎవరైతే ఎక్కువ ఇస్తున్నారో వాళ్ళకే ఓటు కూడా ఈ భారం అంతా ఏ పార్టీ కూడా తీర్చదు.
ఈ భారం అంతా ఏ పార్టీ కూడా తీర్చదు ఈ అప్పులన్నీ కూడా. ఇదంతా కూడా ప్రభుత్వం ఉంటుంది.
ఇదంతా కూడా ప్రభుత్వం ఉంటుంది.
ప్రభుత్వం ఏదైతే ఉందో ట్యాక్స్లన్నీ కూడా ప్రజల మీద వేస్తారు.
ప్రభుత్వం ఏదైతే ఉందో ట్యాక్స్ కూడా ప్రజల మీద వేస్తారు.
ఈ ప్రజలు ఎప్పుడు కూడా వాటిని తీరుస్తూనే ఉంటారు.
ఈ ప్రజలు ఎప్పుడు కూడా వాటిని తీరుస్తూనే ఉంటారు.
అసలు ఎందుకు ప్రజలు మోటివేట్ అవ్వట్లేదు?
అసలు ఎందుకు ప్రజలు మోటివేట్ అవ్వట్లేదు?
ఉచిత పథకాలు అనేది ఇంకా కంటిన్యూ అవుతుందంటారా, లేకపోతే ప్రజలు తెలుసుకుని ఆపుతారంటారా?
ఉచిత పథకాలు అనేది ఇంకా కంటిన్యూ అవుతుందంటారా, లేకపోతే ప్రజలు తెలుసుకుని ఆపుతారంటారా?
ఉచిత ప్రయాణం అన్ని రకాల ఉచితాలు కూడా ఏర్పాటు చేస్తాం. ఎన్ని రకాల ఉచితాలు ఇచ్చినా కూడా ప్రజలకు లాభం వస్తుంది. ప్రజల తీసుకుంటారో అదే రీతిలో ప్రజలు తీసుకోవాలని మీ అందరి దగ్గర నుంచి నీటిని వచ్చి మేకలు రీతిలో ఈ ప్రజల కూడా కూడా సేకరించి ఉచితాలకి అలవాటు విద్య, వైద్యం నుంచి చదువు, వైద్యం అనే విషయాల మీద ఎప్పుడైతే ప్రజలు మార్పు ప్రజలు మార్పు వస్తే ఈ ఉచితాలు కూడా ప్రజలు రాజకీయ నాయకులు కూడా కాకుండా వాళ్ళకి కేవలం ఏదైతే ప్రజలకు కావాల్సిన నీడ్స్, నిత్యావసరాలు కావచ్చు, వాళ్ళకి విద్య విషయంలో కావచ్చు, విద్య ఏమన్నా సరే వైద్యం అంటే వాళ్ళకి కావాల్సిన ఈ రెండు లేకుండా ఈ మూడు ప్రధాన ఈ ఉచితాలన్నీ కూడా లేకుండా పోవాలి. దాన్ని
అయితే కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేస్తుంది. అలాగే ప్రజలు చంద్రబాబు నాయుడు మీద విశ్వాసం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే బులిబులి నడకలు వేస్తుంది మా ప్రభుత్వం కూడా పాతూరు రాంప్రసాద్ చౌదరి అయితే చెప్పడం జరుగుతుంది. మరొక అంశంతో మీ ముందుకు ఉంటాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Rachha Media.